ఈ మధ్యకాలంలో కూటమి ప్రభుత్వానికి గట్టి ఎదురు దెబ్బలు తగులుతున్నాయి. ఈరోజు పీపీపీ విధానంలో ప్రభుత్వ మెడికల్ కళాశాలను టెండర్ల ద్వారా ప్రైవేట్ వ్యక్తుల చేతుల్లో పెట్టడానికి టెండర్లు పిలిస్తే ఎవరు కూడా పార్టిసిపేట్ చేయలే. ఒకే ఒక టెండర్ వచ్చిందంట, అది కూడా ఆదోని మెడికల్ కళాశాలకు. అది కూడా కిమ్స్ కిమ్స్ హాస్పిటల్ అధినేత భాస్కర్ రావు I think ఆయన పార్టిసిపేట్ ఆయన పాల్గొన్నాడంట. దాని మీద నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు మీటింగ్ పెట్టి అధికారులు కూడా ఆదేశాలు ఇస్తున్నాడు. ఎక్కువ మంది పిలవండి, అంతర్జాతీయ సంస్థలను పిలవండి అని చెప్పేసి కూడా గట్టిగా మాట్లాడుతున్నాడు. అదేవిధంగా ఈ కూటమి ప్రభుత్వం మీద కొంతమంది రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసర్లు, ఐపీఎస్ ఆఫీసర్లు చాలా గుర్రుగా ఉన్నారు. పీపీపీ విధానంలో ప్రభుత్వ మెడికల్ కళాశాలను ప్రైవేట్ వ్యక్తుల చేతులు పెట్టడాన్ని చాలామంది అపోజ్ చేస్తున్నారు. ఇంకొంతమంది అధికారులు కూటమి ప్రభుత్వం చేసే అప్పుల మీద కూడా చాలామంది ప్రశ్నిస్తున్నారు. ఇంకొంతమంది తెలుగుదేశం పార్టీ సపోర్టర్స్ కూడా నారా చంద్రబాబు నాయుడు గారు చేసే కార్యక్రమాన్ని చూసి విసుగు చెందుతున్నారు. ఒకటో తేదీ ఏదైతే పెన్షన్ కార్యక్రమ కార్యక్రమాన్ని చేసి చంద్రబాబు నాయుడు గారు వెళ్తాడు కదా, దాన్ని చూసి పాపం తెలుగుదేశం పార్టీ నాయకులు తల బాదుకుంటున్నారు, ఏంద్రా నాయన ఈ కార్యక్రమాలు అనేసి. అదేవిధంగా ఈ కూటమి ప్రభుత్వం జనవరి ఎనిమిదో తేదీ నుంచి జనవరి ఎనిమిదో తేదీ నుంచి అనుకుంటా విజయవాడలో ఆవకాయ అమరావతి ఫెస్టివల్ అంట, ఫెస్టివల్ పేరు కూటమి ప్రభుత్వం నిర్వహించబోతుంది. ఆవకాయ అమరావతి ఫెస్టివల్. అది ఏం ఫెస్టివల్లో ఆ టైటిల్ ఎవరు పెట్టాడు మహానుభావుడు, అసలు వాళ్ళకి తలకాయలైనా పనిచేస్తున్నాయా లేదా అర్థం కావడం, పరువు మొత్తం పోతుంది. ఆవకాయ అమరావతి ఫెస్టివల్ ఏందయ్యా, ఇంకేం పేర్లు దొరకలేదా? అమరావతి బ్రాండ్ని ఖరాబ్ చేస్తున్నారు, ఆంధ్రప్రదేశ్ బ్రాండ్ని ఖరాబ్ చేస్తున్నారు. సరే పోనీ అదైనా సరే అమరావతిలో పెడుతున్నారంటే కాదు, విజయవాడలో పెడుతున్నారు. పేరుకేమో అమరావతి ఆవకాయ ఫెస్టివల్, పెట్టేదేమో విజయవాడలో. నారా చంద్రబాబు నాయుడు గారు అమరావతిని ఏఐ సిటీ చేసేస్తానంటాడు, క్వాంటమ్ సిటీ చేసేస్తానంటాడు, ఇంటర్నేషనల్ సిటీ చేసేస్తానంటాడు. దేశంలో ప్రపంచంలోకెల్లా బెస్ట్ క్యాపిటల్ సిటీ కట్టేస్తానంటాడు. లాస్ట్కి అక్కడ ఆవకాయ అమరావతి ఫెస్టివల్ నిర్వహించుకుంటున్నారు. ఇది పరిస్థితి ఆఫ్ ఇండియా.
దాని మీద retired I A S officer, I P S officer M Nageswararao ఆయన కూడా పాపం కోపం వచ్చేట్టుగా ఉంది, ఆయన కూడా ట్వీట్ చేశాడు. ఆవకాయ అమరావతి ఫెస్టివల్ అనే పేరు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం యొక్క భావ దారిద్ర్యానికి, భాషా సాంస్కృతిక దౌర్భాగ్యానికి ఒక ప్రతీక. ప్రజాధనాన్ని వెచ్చించి ఈ దిక్కుమాలినతనాన్ని ప్రచారం చేయడం అంతకన్నా అసహ్యం. M Nageswararao I P retired I IPS officer ఆయన. ఇంకో ట్వీట్ చేశాడు ఆయన. తెలుగు భాష సంస్కృతులను ఆంధ్ర ఆవకాయ మరియు తెలంగాణ తొక్కు స్థాయికి దిగజార్చడం చూసి తెలుగు ఆత్మగౌరవం కోసం పోరాడిన తెలుగుదేశం పార్టీని స్థాపించిన మహనీయులు కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారి ఆత్మ ఎంత క్షోభిస్తుందో అని ఒకసారి తెలుగు వారందరూ ఆలోచించుకోవాల్సిన అవసరం కూడా ఎంతైనా ఉందని నా విన్నపం అని చెప్పేసి ఆయన ట్వీట్ చేశాడు. అదే చెప్పాను కదా, ఈ మధ్యకాలంలో ఐపీఎస్ ఆఫీసర్లు, ఐఏఎస్ ఆఫీసర్లు కూటమి ప్రభుత్వాన్ని గట్టిగానే ప్రశ్నిస్తున్నారు. ఒకవైపు పివి సునీల్ కుమార్ గారు, మరోవైపు ఎం నాగేశ్వరరావు గారు, ఇంకొక వైపు ఏబి వెంకటేశ్వరరావు గారు, ఇంకొక వైపు సిబిఐ మాజీ డైరెక్టర్ ఆయన, అందరూ కూడా గట్టిగా తగులుకుంటున్నారు. మామూలు కూడా లేదు. ఎందుకంటే కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి కార్యక్రమాలు అటువంటివి, ప్రజలకు ఉపయోగపడని కార్యక్రమాలు, దేనికి పనికిరావు, అసలు చెత్త ఒక ఒక విధంగా చెప్పాలంటే. మరి అటువంటి వాటికి ఎందుకు ఈ కూటమి ప్రభుత్వం ఇన్ని కోట్లు ఖర్చు పెట్టి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తుందో మనకైతే అర్థం కావడం లేదు, ఎవరికీ అర్థం కాలేదు అసలు ఎందుకు ఇలా. అసలు ఐడియాస్ ఎవరు ఇస్తారు? ఇటువంటి ఐడియాస్ ఇచ్చే వాళ్ళకి నిజంగానే దండం పెట్టుకోవచ్చు, నిజంగానే దండం పెట్టుకోవచ్చు. తర్వాత కూటమి ప్రభుత్వం ఇంకేదో ఘనకార్యం కూడా చేసింది. ఆయన పివి రమేష్ గారు ఉంటారు, ఐఏఎస్ ఆఫీసర్, ఆయన senior I A S officer P V Ramesh గారు. ఆయన కూడా పీపీపీ పద్ధతిలో ప్రభుత్వ మెడికల్ కళాశాలను ప్రైవేటీకరణ చేయడం ఆయన కూడా అపోజ్ చేస్తున్నాడు, ఆయన కూడా అపోజ్ చేశాడు. ఇలా ప్రతి ఒక్క ఐఏఎస్ ఆఫీసర్, ఐపీఎస్ ఆఫీసర్ అందరూ కూడా అపోజ్ చేస్తున్నారు. కానీ కూటమి ప్రభుత్వం మాత్రం ఎక్కడైనా వెనక్కి తగ్గడం లేదు. ఇంకొక ఆయన ఉంటాడు, చక్రవర్తి నల్లమోతు అనేసి తెలుగుదేశం పార్టీకి ఫుల్ సపోర్టెడ్ పర్సన్ ఆయన. ఆయన వీడియోస్ కూడా చేస్తుంటాడు. ఆయన కూడా ఒక ట్వీట్ చేశాడు. జడ్జీలకు, వాళ్ళ భార్యాభర్తలకు, పిల్లలకు, తల్లిదండ్రులకు రూల్స్ రిలాక్స్ చేసి కళ్ళద్దాల కోసం ఆరు పాయింట్ మూడు ఏడు లక్షలు చెల్లించింది కూటమి ప్రభుత్వం. ప్రజలు కూడా ఐదు వందల పర్సెంట్ మద్యం పన్ను, వంద పర్సెంట్ పెట్రోల్ పన్ను నుంచి రూల్స్ రిలాక్స్ చేసి అడుగుతున్నారు. ఎప్పుడు చేస్తారో పాలక ప్రభులు చెప్పండి అయ్యా నారా చంద్రబాబు నాయుడు గారు అనేసి ఆయన కూడా ప్రశ్నిస్తున్నారు. చూడండి, కూటమి ప్రభుత్వం చేసే చేష్టలు ఇలా ఉంటాయి.